దినోత్సవం మన దేశంలో ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం జరుపుకుంటాము.
ఏయ్,
భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జన్మదినం రోజున ఈ ఉత్సవం జరుగుతుంది.
అరే జగదీష్ కామ్ కూర్చో.
పిల్లలు నెహ్రూని చాచా నెహ్రూ అని ప్రేమగా పిలిచేవారు.
నేను జర్నీ చార్జ్ చెప్పేయాలి.
భారత తపాలా శాఖ ప్రతి సంవత్సరం ఈ రోజు తపాలా బిళ్ళను విడుదల చేస్తుంది. భారతదేశాన్ని దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి పథంలో నడిపించిన సమర్థత నెహ్రూ సొంతం. ప్రత్యేకంగా ఆయన పుట్టినరోజు నాడే బాలల దినోత్సవం జరుపుకోవడానికి ఒక కారణం ఉంది.
తీసేద్దాం అమ్మాయిలు. ఇక్కడ తల నెంబర్తో తీసేయచ్చు.
నెహ్రూకి పిల్లలంటే చాలా ఇష్టం. అయితే ఆయన జీవితంలో ఎక్కువ భాగం జైళ్లలో గడపవలసి రావడంతో ఏకైక కూతురు ఇందిరా ప్రియదర్శినితో ఎక్కువ కాలం గడపలేకపోయారు.
ఆహా, రెండు రోజుల్లో రిపోర్ట్ ఆయన రేపు చూసుకుంటే రిపోర్ట్లో జీరో ఉంటుంది కదా ఉంది పెండింగ్ సరిపోతుంది.
పిల్లలతో ఉన్నప్పుడు మనసు హాయిగా ఉంటుంది.
అదే మేడం, తీసేయచ్చు డ్రాప్ బాక్స్ కాదు, అసలు పేరు లేకుండా చేసేస్తాం.
నాకు ఏ పవిత్ర స్థలంలోనూ కూడా అంతటి శాంతి సంతృప్తి లభించవని నెహ్రూ అనేవారు. పిల్లలను జాతి సంపదగా భావించి అందరూ వారి భవితవ్యానికి కృషి చేయాలని నెహ్రూ తరచూ చెప్పేవారు.
అవకాశం లేదు కాబట్టి.
ఆయన పాలనలో దేశంలో బాలల దినో బాలల అభివృద్ధికి ఎంతో కృషి జరిగింది. అందుకే ఆయన పుట్టినరోజు నాడు మన దేశంలో బాలలంతా పండగ చేసుకుంటారు. సాంస్కృతికోత్సవాలు నిర్వహించుకొని చాచా నెహ్రూని స్మరించుకుంటారు. బాల దినోత్సవం శుభాకాంక్షలు.